Back to Saravana family అండి. నమస్తే అండి. ఈరోజైతే మన సోయా క్రంచ్ అండి. సోయా క్రంచ్ అంటే ఇది మిల్ మేకరు చిన్న చిన్న కైమాలా ఉంటాయి చూసారు కదండి, అవి ప్యాకెట్స్తో అమ్ముతున్నారనమాట. అవి నానబెట్టుకుంటే చూసారు కదండి ఎంత చక్కగా ఉందో. అయితే ఒక కప్పు మనకి మిల్ మేకర్ తీసుకున్నాం కదండి, ఇలాగా తీసుకున్న దాంట్లోని ఒక కప్పు మనకి బంగాళదుంప తురిమిన అనమాట. ఒక కప్పు బంగాళదుంప తురుము మామూలుగానే తురిమేసి వాటర్లోని కడిగేసుకొని మనకి ఇలా చూసారు కదండి, చక్కగా వాటర్లో కడిగిన తర్వాత బంగాళదుంప తురుము కూడా ఎంత చక్కగా ఉంది. ఇలా చేసుకున్నాం కదండి. ఇంట్లోనే మనకి ఏంటంటే ఒక కప్పు శనగపిండి అండి, ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. అలాగే మనకి శనగపిండితో పాటు మనకి ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి, వరిపిండి అనమాట. పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. మనం కానీ ఇంట్లో కానీ ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మనకి కారం అయితే ఉంది కదండి, ఇంకోనండి మనకి పొడి కారమే అనమాట. ఇది మసాలా కారం అయితే కాదు, అంటే నేను మసాలా పౌడర్ వేరుగాను చేస్తాను అనమాట. అవునండి, ఒక స్పూను మనకి పొడి కారం తీసుకొని మసాలా పౌడరు మన శరవణవారి అమ్మ చేతి వంట మసాలా పౌడర్ ఒక స్పూన్ అండి. అలాగే మనకి ఏంటంటే రుచికి సరిపడినంత సైంధవ లవణం, అలాగే మనకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. చక్కగాను ఇవన్నీ మనకి చాలా హెల్దీ ఫుడ్ అండి. పిల్లలకైతే ఈ సమ్మర్లోనే హాలిడేస్ కదండి పిల్లలందరికీనా. నేనైతే కలర్ వేయనండి, కలర్ వేయను, ఇలా డైరెక్ట్గా అనమాట. దీంట్లోని పసుపు వేయాలి. అదే మనకి పావు స్పూన్ పసుపు అనమాట. ఇది ఎక్కువ మసాలాలు కానీ ఎక్కువ కారం కూడా ఉండకుండా ఉంటే పిల్లలు బాగా ఇష్టపడి తింటారండి. ఇలా అయితే నిజంగాను బంగాళదుంప కానీ ఈ సోయా మిల్ మేకర్ కానీ సోయా క్రంచ్ కానీ ఇవి ఏంటంటే పకోడీలో వేసుకుంటే పిల్లలకి బయట ఆయిల్ ఫుడ్ అయితే నిజంగాను పిల్లలకి గొంతు దాహం వేస్తుంది అనమాట. మనం ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నప్పుడు ఇలాంటివి క్యారీ చేసుకుని వెళ్ళిపోతే పిల్లలు కూడా ఇష్టపడి తింటారనమాట.
సరే కదండి, చక్కగాను మనకి ఇంకా పొడిగాను కావాలి అంటే ఇంకొంచెం మనం పిండి వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కప్పు పిండి కొంచెం పట్టి ఉంచాను, మిగతాది కూడాను కలుపుతున్నాను అనమాట. నిజంగాను ఇది తింటుంటే కూడాను నేను లాస్ట్ టైం చేశాను, చేస్తే నాకు వీడియో తీయడం అయితే అవ్వలేదన్నమాట. కొంచెం మిల్ మేకరు బంగాళదుంప పకోడీ అంటే ఇంకా మరి మామూలుగా ఉంటుంది ఏంటండి, పిల్లలు మామూలుగా బిర్యానీలో వేస్తే మిల్ మేకర్కి ఓ ఫ్యాన్స్ అయిపోతుంటారు. చూసారు కదా, మనకి ఇలా డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకుంటానండి. నేనైతే తక్కువ ఆయిల్తోనే వండుతానండి, ఆయిల్ పెడతాను. ఇదిగోనండి, ఆయిల్ బాగాను హీట్ ఎక్కిన తర్వాత నేను కొంచెం ఆయిల్తోనే చేస్తానండి. ఇదిగోనండి, వేస్తే ఏం లేదండి, ఎక్కువ గుండగా కూడా వేయకూడదు, ఎందుకంటే అన్ని తురిమే కాబట్టి కొంచెం దగ్గరికి ఇలా వేసుకుంటే తినడానికి కూడాను చాలా బాగుంటుంది అనమాట. ఇలాగాను అండి. చూసారు కదా, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు పౌడర్ వేసేయాలి. ఇగోనండి మనకి కరకరలాడే మిల్ మేకరు. నేనైతే ఈ సోయా క్రంచ్, సోయా గ్రెయిన్స్ ఇవన్నీ కన్నా మిల్ మేకరు కైమా అనేస్తే బాగుందండి. చక్కగాను బంగాళదుంప మిక్స్ చేసి పకోడీ చేసింది అయితే చాలా బాగుందండి. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. అయితే తినడానికైతే చాలా బాగా కనిపిస్తుంది, నేను తిన్నాను. మీరు కూడా ట్రై చేస్తే పిల్లలు కూడాను, సోయా అనేది చాలా హెల్దీ కదండి, ప్రతి ఒక్కరూ తినవలసిందే. పిల్లలు కూడా చక్కగా ఈవినింగ్ స్నాక్స్ కింద తింటారు. ఈ విధంగా మీరు ట్రై చేసుకుంటే మాత్రం చాలా బాగుంది. తక్కువ నూనెతోని, నూనె కూడా లాగలేదండి, అందుకని నీట్గా చేసుకోవచ్చు ప్రతి ఒక్కరూనా. మీరు ఈ పకోడీ రెడీ చేసుకోండి. అలాగే మా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూనా నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నమస్తే అండి.